బామా నీ ప్రాణం వెళ్ళిపోతే నా భార్య,
నీ ప్రాణం వెళ్ళిపోతే నా భార్య
బామా నేనెట్ల బతుకుదూనేమో బావా.
నేనెట్ల బతుకుతూనే ఓ బాబా.
అందుకొరకే అంటారవ్వా, గుల్లె దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బల్లె పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లుకు శృంగారం అన్నారమ్మా. మనకు ఒక్కనాడు లొల్లి లేదే నా భార్య,
ఒక్కనాడు లొల్లి లేదే నా భార్య,
మనకు ఒక్కనాడు దౌడమన్నాలే పాయనా.
ఒక్కనాడు చూడమన్నాలే బాయరా.
ఐదొల్లకేరదాయిసు లంగకు దొంగకు నూరెళ్ళావుస్ అంటే ఈ కూరెళ్ళ గ్రామం లోపల జాగిరి వారిళ్ళ కన్న తల్లి లక్ష్మిది పెట్టింది పేరుండే ఆమె రూపం కనబడతదా? గా లక్ష్మవ్వ మాట వినబడతదా? ఆమె రూపం ఎంత చక్కనా, లక్ష్మవ్వ మాట ఎంత బంగారము. తను వెళ్ళిపోవంగా తన భరత మల్లయ్యకేమన్నా చెప్పెనా? గా ఒక్కగాను ఒక్క కొడుకు సీనన్నకేమన్నా చెప్పెనా? గా ముగ్గురు బిడ్డలకేమన్నా చెప్పెనా? అయ్య నాద రావే నాదా, నాద ప్రాణ నాదా, నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, బామ రావే బామ, ఓ బామ లచ్చవ్వా, ఏడగాని కోతిని నన్ను చేతివే బామా, నన్ను చేతివే బామా, బిడ్డలను వాసి కొడుకులను వాసి నువ్వు పోతివా బామా.
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా. బామ రావే బామ, ఓ బామ రాజవ్వ, ఏడగాని కోతిని నన్ను ఎత్తువే బాబా, నన్ను ఎత్తువే బాబా, బిడ్డలా నువ్వు కొడుకులా నువ్వు నువ్వు పోతివే బాబా.
గా భార్య లచ్చవ్వ పోతే గా భరత మల్లయ్య పిల్లి కూదోల చూడబట్టే ఎక్కడున్నా బీరిపోతాండే అవ్వా. ఓ బామా లచ్చవ్వా, నీ వీధి ప్రేమ నాకు తీరలేదు బావా, నా వీధి ప్రేమ నీకు తీరలేదే. ఒక్కనాడు నేను వాళ్ళకు రాకపోతే అయ్యో నా భరత మల్లయ్య రాలేదని మూడు బాటల కాడి కచ్చి బాట వీధి కచ్చి తొవ్వ చూత్తివే బామా, బాట చూత్తివే బామా, నా కొడకా సీనయ్యా, ఇక నేను తన్న కొడకా, నీ తండ్రిని మాట అనకు కొడుకు, నీ తండ్రి పైన కొడుకు, నీ తండ్రికి ఏమి తెలియదు కొడుకా.
మొదలుగాడే కచ్చి బాట మీది కచ్చి తొవ్వ చూస్తే బాబాయ్, బాట చూస్తే బాబా.
దబ్బన ఎన్నడన్న కొడక నువ్వు నొచ్చి నోట మాట అంటే నా భార్య లేకపోయే వాడికి నా కొడుకు మాట అన్నాడు అని కొడుకు. ఏ బాయి చూసుకున్నా చెరువు చూసుకున్నా కన్న తండ్రి కొడక ఎలుకమైతాడు నానా, నీ కాళ్ళు మొక్కుత కొడుకు, కొడుకుల్లా కొడుకోలే బిడ్డల్లా బిడ్డోలే, అయ్యను చూసుకోరా వాళ్ళకవరా కొడక, బుక్కెడన్నం పెట్టి నా కోడలా రజితవా, ఇక నేను పోతన్న బిడ్డ, మామ కాదు మీకు తండ్రి అయితాడే అవ్వా.
బావి చూసుకున్నా, సెలవు చూసుకున్నా, కన్న తండ్రి కొడకాయ్ ఎలుకమైతాడు నానా, కాళ్ళు ఒక్కుత కొడకాయ్, కొడుకుల్లా కొడుకోలే, బిడ్డల్లా బిడ్డలే, అయ్యలు చూసుకోరా, వాళ్ళకోరా కొడకాయ్, బుక్కడన్నా పెట్టి
నా అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా.
అయ్యో బిడ్డ రారా, నేను పోతా ఉన్నా.
నా బిడ్డ సపనవా, నువ్వు పెద్ద బిడ్డవే అవ్వా, నువ్వు బుద్ధిగల్ల బిడ్డవే బిడ్డ. నేను వెళ్ళిపోతానని అవ్వలేదని ఎంత ఏడుతావో బిడ్డ. నాకు బాధలత్తే బిడ్డ, ఆపదొచ్చిన నాడు అవ్వ నేను ఉన్నా, ఏడవక నేను నాకు చెబితే బిడ్డు, రేపు రేపటి కల్లా అయ్యో బిడ్డ లాలా, నా బిడ్డ సుజాత, చిన్న బిడ్డ మంజుల, నేను పోతా ఉన్నా.
ఆపదత్తే బిడ్డ, ఆపదచ్చిన నాడు అవ్వలేను ఉన్నా, ఏడవగా నేను నాకు ఎప్పుడు బిడ్డ, రేపు రేపటి కల్లా. అయ్యో బిడ్డ రారా, నా బిడ్డ సుజాత, చిన్న బిడ్డ మంజుల, నేను పోతా ఉన్నా.
రేపటి కల్లా బిడ్డలారా మీ అత్తగారి ఇళ్ళల్లో మీకు ఏదన్నా బాధలు వస్తే నీకు అవ్వ ఉన్నదని అవ్వతోటి బిడ్డ మీరు చెప్పుతారా?
అవ్వ ఉన్నదారే, అవ్వతోటి బిడ్డ మీరు చెప్పుదారా, కొడక రారా కొడక, నా కొడక తీరన్నా,
కొడక రారా కొడక, నా కొడక సీనన్నా, ఈ ఏడాదికి 12 పండుగలు అంటారు కొడక. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా నా ముగ్గురాడి పిల్లలు నీ ఇల్లు దొచ్చుకొని అత్తే నీకు ఎల్లు వాన ఉంటే చీర పెట్టు కొడక.
ఎల్లవారా ఉంటే చీర పెట్టు కొడక, చీర పెట్టి కాడ రైక కనుమ పెట్టి అంతకెళ్ళని నాడు పచ్చడి ఆకుల్లా 10 మెతుకులు పెట్టి
చీర పెట్టే కాడ రైక కనువు పెట్టి అంతకెళ్ళని నాడు పచ్చటి ఆకుల్లా 10 మెతుకులు పెట్టి పేదోళ్ళు బావలైన పెద్దోళ్ళు బావలు కొడక, నీ బావల చిన్నాడు కడుపు నిండా మాట్లాడి సాగనంపుగని కొడుకు. మన అవ్వల చెవ్వ వేయినాక మళ్ళ మీరెందుకు వస్తున్నారా అని నాన్న నువ్వు ఒక్క మాట అంటే ఆడి పిల్లలు కొడుకు వాళ్ళు ఏడతారే నాన్న, ఏడుసేటి బిడ్డలే ఎడవని ఏవకు, బాధపడే బిడ్డలే బాధపడనివ్వకు, నీళ్ళు బయలవు కొడుకు.
ఒక్క మాట అంటే ఆడ వెళ్ళని కొడక వాళ్ళు ఏడతారు నాన్న, ఏడు సెటి బిడ్డ ఎడవని యావకు బాధపడే బిడ్డ బాధపడాలి వాకు నీళ్ళు పైన కొడక మనమరల్లా వాసే మనమరల్లా వాసే.
మనవరల్లా వాసి మనవలా నువ్వు వాసి అల్లుళ్ళ వాసిద్ది అల్లుడా రామచంద్రము, నా అల్లుడా ఇక నేను పోతన్న నా బాకి తీరుతాంది. అల్లుడా శంకరు నేను పోతన్న కృష్ణ నా బాకి తీరిపోతందయ్యా. గా తల్లి ఓవంగా గా మనవరాళ్ళకి ఏమన్నా చెప్పెనా, గా మనవలకి ఏమన్నా చెప్పెనా? ఓ మనవరాళ్ళు ఇల్లు దొచ్చుకొని వచ్చినాడు దగ్గరకు కుండ పెట్టి ఓ లచ్చవ్వ మాకు ఎన్నో బుద్ధులు చెప్పినవే అమ్మా. మనవరాళ్ళు నేను వెళ్ళిపోతన్న మీ తాత మల్లయ్యను మీ చేతులు పెడతన్న పసి విలగాని లెక్క.